మీ అందరికీ. సో టైం వచ్చేసి ఎనిమిది ఎనిమిదిన్నర ఆ మధ్యలో అవుతుంది. సో అయితే ఇప్పుడు ఎక్కడికి బయలుదేరుతున్నాం అంటే రేపు నా చిట్టి తల్లిది, అబ్బో తేపుతుంది ఇప్పుడే అండి పాలు తాగింది. రేపు నా చిట్టి తల్లిది అన్నప్రాసన అండి. అదే అండి బారసాల అంటారు కదా, ఆ బారసాలకు సంబంధించిన వస్తువులు కొన్ని తీసుకురావడానికి, అదేవిధంగా రేపు మన రిలేటివ్స్ కూడా వస్తారు కదా చాలామంది, వచ్చిన వాళ్ళకి భోజనాలు చేయాలి. అదేవిధంగా సాయంత్రం కూడా ప్రేయర్ పెట్టేస్తున్నామండి ఇంట్లోనే. ఆ ప్రేయర్ పెట్టించిన తర్వాత మళ్ళీ ఆ ప్రేయర్లో వచ్చిన వాళ్ళకి పలహారం, అదేవిధంగా మన చుట్టాలకి ఏమో భోజనాలు ఇవన్నీ ప్రిపేర్ చేయ ప్రిపేర్ చేయడానికి. సో అయితే నేను సరుకులను కావాల్సిన కావాల్సిన సరుకులను తీసుకురావడానికి వెళ్తున్నాం. అదేవిధంగా నా చిట్టి తల్లికి ఒక మంచి డ్రెస్ ఒకటి మన రీసెంట్గా మన వినుకొండలో చంద్ర షాపింగ్ మాల్ ఒకటి ఓపెన్ అయింది.
రెండు నెలలు అయిందిలేండి. ఇంకా ఫస్ట్ టైం చూపిద్దాం అనుకుంటే ప్రమోషన్ చేసినట్టు దాన్ని వీడియో తీయలేదు.
అవి అయ్యిందులే కానీ అయితే ఆ రోజు ఒక డ్రెస్ చూసానండి నా చిన్న కూతురికి తీసుకోవాలని. నా పెద్ద కూతురి చిన్న కదా, నా చిట్టి తల్లికి అయితే తీసుకోవాలని అనుకున్నాను. అయితే ఇప్పుడు ఆ డ్రెస్ తీసేసుకుందాం. అదేవిధంగా బుజ్జికి మెట్లు అవి చుట్టూ చుట్టూ ఉన్నాయి, వంకలు వంకలు అయిపోయినాయి, అవి కూడా మార్చాలి. ఇట్లా చాలా పనులు ఉన్నాయండి. ఆ పనులన్నీ లైన్ బై లైన్ ఒక్కటొకటి చూపిస్తూ ఉంటాం, ఓకేనా?
చూడండి
ఆ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి, చూస్తూ ఉండండి, ఓకేనా?
అని చెప్పు నువ్వు. కానీ ముందే ముందు దేనికి వెళ్దాం?
ముందా నీ మె ఫస్ట్ నీ మెట్లు తీసుకుందాం, ఎందుకంటే టైం అయిపోతుంది, వాళ్ళు షాప్ క్లోజ్ చేస్తారు.
ఏది దగ్గరగా ఉంటే
సరే ఫస్ట్ మెట్లు తీసుకుందాం వెళ్ళి.
సరేనండి. ఇంకా మెట్లు అయితే నాకైతే తీసుకున్నాడండి బావ అయితే మాత్రం. పిల్లలు అయితే తీసుకున్నాము. నా కాడ ఉన్నాయే మెరుగు పట్టించుకొని పెట్టించుకుంటున్నాను. ఇంకా ఆయనే ఇంకా అంత శుభ్రం చేసేసి అయితే మెట్లు కూడా పెడుతున్నాడు అనమాట, అడ్జస్ట్ చేసి అయితే మాత్రం. ఇంకా నా అయితే తీసుకోవాలి తీసుకోవాలనుకుంటున్నాం. ఇంకా సెంటర్కి వచ్చేటప్పుడు అయితే మర్చిపోతున్నామండి. ఇంకా అమ్మాయి అన్నప్రాసన రోజు తీసుకోవచ్చు అనుకొని ఇప్పుడు దాకా వెయిట్ చేసామన్నమాట. ఇంక మెట్లు అయితే తీసేసుకొని ఇంకా కాళ్ళకైతే ఇంకా ఆయనే పెడుతున్నాడు అనమాట. మొత్తం అయితే మనకు పెట్టుకోవడం రాదండి నాకైతే. ఈ బొబ్బుతో సరి చేసి పెట్టుకోవాలా. నేను ఒకసారి పెట్టుకొని తీసేలేక వంకపోయినాయి, ఇంకా తీయకూడదు అనిపించింది అయితే. ఇంకా కొత్త అండి అయితే చాలా బాగున్నాయి. మా అన్నయ్య పెళ్ళప్పుడు కొనుక్కున్నాను అవి. ఇంకా ఇప్పుడు ఇంకా బావ అయితే కొనిపించాడండి. ఇంకా పుట్టినరోజులో కొనిపించకూడదంట, అందుకని చెప్పేసి ఇంకా బావ చేత కొనిపించేసుకొని ఒకసారి బావ ఇంకా మెట్లు కూడా పెట్టిస్తా అని చెప్పేసి అయితే ఇంక తీసుకెళ్ళి పెట్టించాడండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. రెండేళ్ళు పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా మూడో ఇయర్కి తర్వాత తీసుకోవచ్చులే అని చెప్పేసి అయితే నాకైతే చాలా బాగా నచ్చినాయి మెట్లు అయితే, కొత్తగా ఉంది.
అయితే చిటితలకి అయితే దీన్ని తీసేసుకున్నాం అండి. చంద్రాలో తీసేసుకున్నాం, రెండు జతలు తీసుకున్నాం అండి. అవి ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రీగా కొంచెం చూపిస్తాను. అదేవిధంగా రేపు ఫంక్షన్ సంబంధించిన సరుకులు అయితే కాసిని ఉన్నాయి, అవి కూడా తీసేసుకుందాం ఇక్కడ బెండల మాటలో. ఏమో బుడ్డి కడితే డ్రెస్ ఏమో ఒక చంద్రాలో తీసేసుకున్నాం,
మొహం కనపట్లా
చంద్రాలు తీసేసుకున్నాం. సో అయితే ఇంకొకటి ఉందండి పెండింగ్, అదే విధంగా అదేవిధంగా బొడ్డు ఉన్నాడు కదా, ఇంకో అదే సుహాస్ సాహస్ ఉన్నాడు కదా, సుహాస్ వాడి పేరు సుహాస్.
మా బుడ్డోడు మా కొడుకున్నాడు, మా బుట్టి కొడుకు సుహాసు.
సుహాస్ కూడా రేపే అండి, ఇద్దరం కలిసి చేస్తున్నాం. సో అయితే వాడికి కూడా తీసుకోవాలి.
ఈ పిల్లడు ఏం చేస్తున్నా?
నాకు ఏ
నాన్న కూతురు అన్నేమా చూడు, నేను అంత ఎత్తుకున్నా కానీ నాకు అలా అసలు ఉండదు.
ఏ ఏ ఏదమ్మా
గుద్దుతావా నాన్న కాడికే మరి, నా కాడికి రాగా పోయి.
ఏ
నాన్న కూతురు అన్నేమా చూడు, నేను అంత ఎత్తుకున్నా కానీ నాకు అలా అసలు ఉండదు.
ఏ ఏ ఏదమ్మా
గుద్దుతావా నాన్న కాడికే మరి, నా కాడికి రాగా పోయి.
అదండి సంగతి. అయితే మా అక్కయ్యలు మా అన్నయ్యలు అందరూ షాపింగ్ చేస్తున్నారు ఇప్పుడు. సో అయితే తలా ఒకరు తలా దిక్కెళ్ళాం.
పెట్రోల్ అయిపోయిందండి, మా వదిన రాలేదు,
మా బండిలో ఏమో పెట్రోల్ అయిపోయింది. మా అక్కయ్య చెప్పాను తీసుకొస్తున్నా అని. మా అక్కయ్య ఎక్కడ ఉందో ఏమో
కాళ్ళు నొప్పి వస్తున్నాయి. షాపింగ్కి అయితే వచ్చేసాము అందరం. ఇంకా నైట్ అయితే ఇంకా ఇది ఏమైందనమాట, ఇప్పుడు పేమెంట్ వచ్చేలేక జామ్ అయింది. అందుకని చెప్పేసి అయితే ఇప్పుడు పేమెంట్ తీసుకొని ఇంక షాపింగ్కి అయితే వచ్చేసామండి. పిల్లల్ని తీసుకొని బాగా వచ్చేసి బయట ఉన్నాడు. ఇంకా మా అమ్మాయికి తీసుకున్నాం కానీ మా బుడ్డోడు మాకు గుర్తు రాలేదండి. ఇంకా అంటే హడావిడి మీద షాపింగ్ చేస్తా మా బుడ్డోడు మాకు ఇప్పుడు గుర్తొచ్చాడు, మా చిట్టి కొడుకు. అందుకని చెప్పేసి మా కొడుకు అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా ఏం బావా మా ఆయనకైతే నచ్చలా పంప రేటు కుదరట్లేదు.
తెలుసు
చంద్రాలో తీసుకున్నామండి. ఇంకా అబ్బాయికి కూడా ఆడకే తీసుకుందామని అంటున్నాడు. రేటు కుదరనిస్తే తీసుకుంటాం, లేదా చంద్ర షాపింగ్ మాల్కి వెళ్ళాలా. ఏం బుడ్డా నన్ను మర్చిపోయేంది చిన్నమ్మా అని చూస్తున్నాడండి మా అబ్బాయి అయితే. ఇట్లా ఉండిద్ది షాపింగ్ మాది రేత్రి షాపింగ్. వస్తున్నా మార్చేసుకున్నామండి. ఇంక వీడు వచ్చేసి నా కాడ ఉంటాడు. వచ్చేసి వాళ్ళు పెద్దమ్మ కాడ ఉంటాడు.
బాగుంది
ఏం పడింది పిల్ల నేను తగిలి రా. ఏంది చివరికైతే షాపింగ్లో ఇంకా అందరం ఒకసాటే కలిసాం. ఇంకా అది ముందు దక్క వెళ్ళి నా ఏ లాభలేదండి, ఇంకా అంతా అయిపోయింది.
ఇక్కడ ఒకటి ఉందండి, ఇంకా అయిపోలేదండి.
ఈడ తీసుకుంది.
చిన్నపిల్లలు కొన్నాయా? అబ్బాయి అమ్మాయి ఇద్దరికి.
తీసుకున్నావా? ఏ బాబు, ఏ బాబు నెక్కి ఎక్కరా.
ముందురా ముందురా.
బాయ్. ఏ బాబు చందనకైతే ఇంకా బయలుదేరుతున్నామండి షాపింగ్కి అయితే.
సరే
వచ్చేయండి. ఇంకా క్లోజ్ అయిపోయింది, నైన్ థర్టీకి క్లోజ్ అయిపోయింది.
సరే.
షాపింగ్ మాల్ అయితే ఇంకా మొత్తం మూసేసారండి. ఇంకా ఇంటికి వెళ్తున్నా. అమ్మాయి తీసుకున్నాం, బుడ్డోడికి ఎప్పుడు పొద్దున తీసుకోవాలా, పొద్దున అయితే కుదరదండి, ఇంక లేవంగానే వెళ్ళాలి, ఎట్ట తండలు పడి రేతులు తీసుకోవాలా. అమ్మాయి తీసుకున్నాం కానీ తీసుకున్నా ఏందా ఏందా మర్చిపోయాం అనుకున్నా, ఇంక ఇది మర్చిపోయామండి. ఇంకా అంటే హడావిడి తొందరలో పడైతే మాత్రం ఇంకా ఎడకడ తీసుకోవాలి షాపింగ్ మాల్ అయితే ఎడిపోయారు బాబా వాళ్ళు. వాళ్ళైతే వెళ్తా ఉన్నారు ఇంటికి ఏమో. ఇంకా పోయిన తర్వాత చూపిస్తానండి. ఇంకా అమ్మాయికి వచ్చేసి ఏ ఏ బట్టలు తీసుకున్నాను అనేది అయితే. వదిన కూడా వచ్చింది తీసుకోవాలని, కానీ చివరికి ఏమి లేవు, చాలా పొద్దుపోయింది. ఏం చేస్తాం, లేట్ అయింది, ఇంక చేసేది ఏం లేదు, ఇంక ఇంటికి వెళ్ళటమే. ఏదైనా షాపింగ్ మాల్ ఉంటే చూసి తీసుకోవడం. ఏం చేసి బాబు, మీ మమ్మీ ఎరుగ ముందు పోతున్నారు అమ్మి. ఇంకేడాలు అన్నీ బంద్ అయిపోయినాయి, ఇంక ఇంటికి వెళ్దామండి. ఇంటికి వెళ్ళి అన్నం తినేసి ఇంక పడుకోవాలా. ఇంకా ఇంకేమి ఇంకేం మర్చిపోయినాం, ఇంకేం లేదు. మేము వెళ్తున్నాం రండి.
మేము వస్తున్నాం వెనక ముందు కూడా.
సరే మేమైతే ఇంక వదిన వెళ్తున్నాం, రావాలి.
రాత్రి అంతా రెడీ చేసేయండి. అయితే బుడ్డమ్మాయికి బుడ్డబ్బాయికి బట్టలు ఇస్తున్నారు.
మీరు వచ్చి తినిపోండి.
అదే మరి ముందు మేము అందుకే కదరా తినిపోవడానికే కదా.
లేదంటే
నానాలా ఏమో మరి వెళ్ళాను వెళ్తాను అనుకుంటా. అంటే ఇప్పుడు దాకా ఏం కదా.
బయలుదేరుతున్నాం, తొందర రండి సాయంత్రం.
బిర్యానీ రెడీ చేయండి.
దీవెన రాండి, మేము వెళ్తున్నామా. అక్క బయలుదేరి రాండి.
సరే,
పిలిచి వెళ్తున్నాం. అమ్మాయి హ్యాపీ బర్త్డే అలా. ఏసు బాబు రా, తొందరరా తొందర రండా.
లేచిందా?
అమ్మాయి కే కేక్ పెట్టు అమ్మాయికి, బుడ్డ అమ్మాయికి బుడ్డ అబ్బాయికి.
లగేజ్ అన్ని తీసుకొని పోయి జాగ్రత్త పోయి బయలుదేరత్తాం.
టిఫిన్ చేసి వస్తారా? సరే టిఫిన్ చేసిరండి, నేను వెళ్తున్నా. మిక్సీ గిన్నె తీసుకుని రమ్మని చెప్పి మర్చిపోద్దాం, మిక్సీ గిన్నెలు వాడ.
చదువుతలే దేవుని.
అమ్మాయి వచ్చేసి నిద్రపోతుంది, బాగా వచ్చి అన్నీ రెడీ చేశాడు. ఇంకా లేనట్టున్నారు చెప్పాను, ఇంక వాళ్ళు ఏమో బియ్యం అని చెప్పారండి. బయలుదేరాలి మిక్సీ గిన్నె బియ్యం కట్ట అయితే. పెందలాడండి
రాండి, మళ్ళీ తప్పిపోతారు.
బయలుదేర. మిక్సీ గిన్నె మంచిగా ఆగండి, మిక్సీ గిన్నె బియ్యం కట్ట. మీరు జాగ్రత్తగా రండి. ఇంకా బయలుదేరి అయితే ఇంక వెళ్తున్నామండి నేను బావ అయితే మాత్రం. ఇంక ఇంటికి పోయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేయాలా. అత్తమ్మలు ముందే వెళ్ళారు, ఎందుకంటే మేము పనికొచ్చి ఇక్కడికి మధ్యలో వెళ్ళాము. పది రోజులు పదిహేను రోజులు అవుతున్నాయి. మనిషి లేకపోతే ఇల్లు ఎట్టుంటుందో మీకు తెలుసు కదా. పోయిన తర్వాత చూపిస్తాను. శుభ్రంగా కడిగేసి కల్లాపు చిమ్మాలా, అలానే చర్చికి వెళ్ళాలా, వచ్చినాక ఇంక వంట పనులు అవన్నీ మొదలు పెట్టేసుకోవాలి. ఇంటికి పోగానే పని అంతా అయినాక ఇవన్నీ వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకొని ప్రార్థనకి వెళ్తే మంచిది. ఇంకే వచ్చిన కానీ ఏం పని ఉండదు. టయాన్ని బట్టి ఆడ ఏం పని చేస్తాం, ఏం వంట చేస్తాం అని అన్నీ చూపిస్తామండి మీకైతే. మా వాళ్ళు కూడా వస్తున్నారు చాలామంది. చాలామంది అంటే పది పదిహేను మంది వస్తారు అంతే. ఇంకా సరదా సరదాగా ఉండిద్ది. ఇంటికాడ ప్రార్థన పెట్టుకుంటున్నాం కదా, ఇంకే విధంగా జరిగింది అనేది అయితే మీకు చూపిస్తాను. సరేనా, తప్పకుండా చూసేయండి. ఇంక ఇంటికైతే బయలుదేరుతాం. టిఫిన్ చేయడానికి అయితే వచ్చేసాం. బావ అయితే టిఫిన్ చేస్తాడు, మా ఏం అడుగుచ్చున్నాడు, కొత్త మేము ఆడుంది. అదిగోండి, ఇంకా టిఫిన్ చేసిన తర్వాత చూపిస్తాను. నా చివరిలోనేమో మా బుడ్డమ్మాయి ఉంది. టిఫిన్ అయితే చేసేసామండి. ఇంక ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం మేము అత్తమ్మలు అయితే అనమాట టిఫిన్ చేసింది.